Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు బీట్రూట్ చట్నీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చాలా ఈజీగా ఇలా చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. బీట్రూట్స్ని అయితే పైన పొట్టు మొత్తము తీసేయాలి. ఇలా తీసేయాలి మొత్తము. తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ బీట్రూట్స్కి కావాల్సినవి అండి ఇవి: పచ్చిమిరపకాయలు, బీట్రూటు, వెల్లుల్లిపాయలు, నువ్వులు, ధనియాలు, ఎండిన మిరపకాయలు. ఇవన్నీ ముందుగానే అన్నీ రెడీ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలను అయితే కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలను అయితే పొట్టు తీసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఏదన్నా ఒక గిన్నె పెట్టుకోవాలి. వేడిన తర్వాత నూనె వేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఎండిన మిరపకాయలు వేసుకోవాలి. నువ్వులు, ధనియాలు, కరివేపాకు వేసుకొని ఈ ఆయిల్లో ఇవన్నీ గోలియాలి. పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీగా చేసి చూపిస్తానండి. మీలో ఎందరికీ బీట్రూట్ చట్నీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మొత్తము లాస్ట్ వరకు చూడండి. బీట్రూట్ ఫ్రై అంటే ఇష్టము లేని వాళ్ళు ఇలా బీట్రూటు చట్నీ చేసుకొని తినండి. చాలా ఇష్టంగా తింటారు. అన్నంలో అయితే చాలా బాగుంటుందండి ఈ బీట్రూట్ చట్నీ. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా అల్లము వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే బీట్రూట్ని అయితే రోజు 4 ముక్కలు తినండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి. బీట్రూటు చట్నీ కానీ, బీట్రూటు ఫ్రై కానీ, బీట్రూటు జ్యూసు కానీ ఏదైనా సరే అండి, వారానికి 2 సార్లు ఈ బీట్రూట్ని అయితే ఫ్రై కానీ, చట్నీ కానీ, జ్యూస్ కానీ, 2-3 ముక్కలు కానీ రోజు తినండి. ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిదండి ఈ బీట్రూట్ అయితే. బీట్రూటు వేసుకోవాలి. వేసుకొని 10 నిమిషాలు ఈ ఆయిల్లో గోలియాలి. బీట్రూటు తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసండి. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. బీట్రూటు జ్యూసు కానీ, బీట్రూటు 4-5 ముక్కలు కానీ రోజు తింటే చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే. బీట్రూటు చట్నీ అన్నంలో కానీ, చపాతీలో కానీ, దోశలల్లో కానీ, ఇడ్లీలల్లో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒక్కసారి బీట్రూట్ చట్నీని ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బీట్రూటు తీయగా ఉంటుంది అని కొందరైతే ఇష్టపడరండి. అలాంటి వాళ్ళైతే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదండి. తీయగా ఉన్నది అనుకుంటే చింతపండు వేసుకోవాలి. ఏమీ కాదు, ఇలా ఉన్నా బాగానే ఉంటుంది అనుకునే వాళ్ళు ఇలానే చేసుకోవాలి చట్నీ. నేనైతే కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నానండి. చింతపండు వేస్తే టేస్ట్ అయితే వస్తుందండి బీట్రూట్ చట్నీ. ఇవన్నీ నూనెలో మంచిగా గోలియాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయితేనే చట్నీ బాగుంటుందండి. చింతపండు వేస్తున్నాను. చింతపండు వేసుకుంటే వారం రోజులైనా సరే బీట్రూట్ చట్నీ అయితే పాడవ్వకుండా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ బీట్రూట్ చట్నీ పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో ఈ బీట్రూట్ చట్నీ చేసుకోవడము. చాలా ఈజీ అండి. ఇవన్నీ గోలిన తర్వాత మిక్సీ పాత్రలో వేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పాత్రలో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి ఈ చట్నీని అయితే. ఈ బీట్రూట్తో ఇంకా ఎన్ని రకాల వంటలు చేసుకోవచ్చు, ఇంకా ఏమేమి చేసుకోవచ్చు, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ పెట్టండి. ఈ మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత మళ్ళీ పోపు పెడుతున్నానండి. ఈ చట్నీలోకి అయితే నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదండి. ఈ పోపు అయితే ఇవి గోలిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆయిల్ అంటే ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా ఉంటే పోపు అయితే పెట్టుకోవద్దండి. కొందరేమో ఇష్టపడతారు ఆయిల్ని, కొందరేమో ఇష్టపడరండి. ఎక్కువ ఆయిల్ కొందరైతే తినరు. అలాంటి వాళ్ళైతే ఇలా పోపు పెట్టుకోవద్దు. పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. బీట్రూటు చట్నీ అయితే నేను ఎక్కువ ఇలానే చేస్తూ ఉంటానండి. ఇవన్నీ కూలిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న బీట్రూటు చట్నీని అయితే వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. 3 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంతేనండి బీట్రూట్ చట్నీ. చూసారా ఎంత ఈజీగా ఉందో? మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఉప్పు అయితే కరెక్ట్గా వేసుకోవాలండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.